Welcome to me T V. నేను మీ శ్రీనివాస్.
స్వయంభూ విఘ్నేశ్వరుని ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లా చోడవరంలో వెలసింది. ఈ ఆలయం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం మత్స్యవంశపు రాజులు నిర్మించినట్లుగా చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. ఆలయ విశిష్టతలు: ఈ ఆలయంలోని గణపతి విగ్రహం స్వయంభూమూర్తి, అంటే స్వయంగా భూమి నుండి ఉద్భవించిందని ప్రతీతి. ఈ విగ్రహం ఏటేటా పెరుగుతుందని భక్తులకు అపారమైన విశ్వాసం. ఆలయ గర్భగుడిలోకి నీరు చేరటం ఒక ప్రత్యేక మిస్టరీగా మారింది. పురాణ కథనం ప్రకారం చోడవరం గణపతి ఆలయం గురించి పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. ఈ ప్రాంతాన్ని పూర్వం చోళరాజులు పాలించారని, అందువలనే ఈ ప్రాంతానికి చోడవరం అనే పేరు వచ్చిందని చరిత్ర చెబుతోంది. అలాగే ఈ స్వయంభూ విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి దూర ప్రాంతాల నుంచి వేలాది మంది తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. ప్రతి బుధవారం రోజున వేద పండితుల మధ్య అగ్నిహోమంతో పాటు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరుగుతుంది.
శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం గణపతయే నమః.
హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమాయ స్వాహ స్వాహ.
గణపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే వరదాయ త్రివరదమూర్తయే నమో నమః స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం నైవ సమాయ స్వాహ స్వాహ.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే వరదాయ శ్రీవరదమూర్తయే.